ఓం నమ శివాయ. nandigama మండలం nandigama గ్రామం శ్రీ శుకశ్యామలాంబా సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అత్యంత ప్రాచీనమైనటువంటిది. స్వామివారు కొన్ని వేల సంవత్సరాల కిందటే అర్చనలు పొందినట్లుగా మనకి ఆలయంలో ఉన్నటువంటి శిలాశాసనాల ద్వారా తెలుస్తున్నది. ఆలయం కాలగర్భంలో కలిసిపోగా సుమారు 350 సంవత్సరాల కిందట అమరావతి ప్రభువులు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు దొరవారి టైంలో ఈ ఆలయం పునరుద్ధరణ గావించబడింది. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు శుకశ్యామలాంబ అమ్మవారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మరెక్కడా లేనటువంటి దేవతగా ఈ అమ్మవారు ప్రసిద్ధి చెంది భక్తుల పాలిట కల్పవృక్షమై విరాజిల్లుచున్నారు. స్వామివారి స్వయంభూమూర్తి అనేటువంటి వాడుకలో నామధేయం ఉంది స్వామివారికి. ఇటువంటి స్వామివారి కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడతాయి ఇక్కడ. అలాగే స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు కూడా మరెక్కడా జరగనటువంటి విధంగా శ్రీశైలంలో nandigamaలో మాత్రమే కారణాగమం అనేటువంటి ఆగమం ద్వారా పాంచాహ్నిక ఉత్సవాలు జరపబడతాయి. ఈ ఆలయంలో విశేషమైనటువంటి ఒక పెద్ద నంది వెలవటం వలన నంది గ్రామం అనేటువంటి పేరు సార్థకత చెందింది. అటువంటి ఈ రామలింగేశ్వర స్వామి శుకశ్యామలాంబ అమ్మవారిని యావన్ మంది భక్తులందరూ కూడా దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.